ఈరోజు కోడిగుడ్లు కూర వండుకుందాం అని చెప్పి కోడిగుడ్లు పొయ్యి మీద వేసానండి. కోడిగుడ్లు చక్కగా ఉడికినాయి. ఇందులో చక్కగా కాసిన ఉల్లిపాయ ముక్కలు, కాసిన పచ్చిమిరకాయ ముక్కలు, నాలుగు టమాటాలు కలిపేసి మనం ఇగురులాగా వేసుకుందాం, పులుసు కాకుండా. ఇదిగోండి చక్కగా వేడి వచ్చిన తర్వాత నూనె కొంచెం కోడిగుడ్లు అట్లా వేయించుకుంటే బాగుంటాయండి. ఇది మనం వేస్తాం కదండి, ఇప్పుడు ఉప్పు పప్పు వేసుకుంటాంగా. ఈ ఉప్పు కొంచెం చిన్న చిన్న హోల్స్ పెడితే కోడిగుడ్లకి కొంచెం వేగిన తర్వాత ఎర్రగా వేగితే చాలా టేస్ట్ ఉంటాయండి. టమాటాలు కొద్దిగా పులుపు ఉంటుంది కదండి, ఈ పులుపును ఈ ఉప్పు గట్ట ముక్కలకు పెడితే చాలా బాగుంటుంది కూర. మరీ ఎర్రగా కూడా వేయించకూడదండి, ఎర్రగా ఏంటంటే తోలు వచ్చేస్తే పైన తొక్కలాగా వేసిపోద్ది.
ఆ, హలో. అన్నా. ఆ, ఇదిగో ఈ ఇవాళ నుంచి చేస్తాను. అది మొన్న ఏమైందంటే పన్నెండు ట్రాక్టర్లు అయినాయి. లేదు లేదు అన్నాను, అది
ఇదిగోండి చక్కగా మంచిగా ఎక్కువ వేయకుండా దూరగా వేస్తున్నా, కొద్ది కొద్దిగా లైట్గా.
నైట్ మళ్ళీ దిగిపోతాను ఫోన్ చేస్తాను. అవి వాళ్ళకి కరెక్ట్ నాలుగు శుక్రవారం నాకు.
కోడిగుడ్డు టమాటా కూర అన్నమాట. ఫస్ట్గా ఎల్లిపాయ వేసేస్తున్నానండి,
ఆ,
కొంచెం కరివేపాకును పుదీనా. పుదీనా ఆరోగ్యం చాలా మంచిది అంటున్నారని చెప్పి ఎక్కువ శాతం పుదీనా వాడుతున్నానండి. కరివేపాకు తక్కువగా ఉంది ఇంట్లో, పుదీనా వేస్తున్నా. ఎండుమిరపకాయలు,
అలాగే
దాంతోపాటు పచ్చిమిర్చి,
ఫోన్ చేస్తాను.
చక్కగా ఉల్లిపాయలు.
చేస్తాను మరి రెండు నిమిషాలు.
ఇప్పుడు పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, ఎండుమిరకాయలు, చక్కగా వెల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ మంచిగా సన్న మంట మీద ఎర్రగా రంగు వచ్చేటట్టు, బంగారపు రంగులాగా వచ్చేటట్టు చక్కగా వేయించుకుందాం ముక్కల్ని. వేయించుకున్న తర్వాత అప్పుడు టమాటాలు వేసి పసుపు ఉప్పు వేసుకుందామండి. ఇది కూడా చక్కగా ఉల్లిపాయలు అన్నీ వేగినాయండి. టమాటా ముక్కలు వేసేసుకుంటున్నాను. వేసిన తర్వాత కొద్దింత పసుపు, కాస్తంత సాల్ట్, గల్లుప్పు నిండుకుందండి, కాస్తంత సాల్ట్. చక్కగా ఇది ముందు కలిసేటట్టుగా తిప్పేద్దాం. ఈ టమాటా ముక్కలు కూడా మగ్గిన తర్వాత అప్పుడు కొద్దిగా వేసేయలేదన్నట్టు కొంచెంగా కారం వేయాలి, ఎందుకంటే పచ్చిమిరకాయలు ఎండుమిరకాయలు వేసాం కాబట్టి అంత కారం పట్టదండి ఇందులో. ఇది వేగిన తర్వాత ఈ ముక్కలతో పాటు కూడా అప్పుడు మనం కారం వేసుకుందాం. కారం వేసాక అప్పుడు కోడిగుడ్లు వేసుకుందామండి. గుడ్లు ఇదిగోండి చక్కగా కూర ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు అన్నీగా మంచిగా మగ్గినాయండి. కొద్ది కారం వేద్దామని వేస్తున్నాను. కోడిగుడ్డు కూడా అందులో వేసేస్తానండి. చక్కగా వీటిని గుడ్లు కదలకుండా గరిటె తగలకుండా తిప్పుదాం.
ఈ టమాటా ఎక్కువ వాడితే కిడ్నీలో రావాలని చెప్పి టమాటా పచ్చళ్ళు అవన్నీ మానేసామండి ఈ మధ్య. రెండే ఉంటే కూరకి ఈ రోజు ఏమి లేక ఈ రెండు టమాటాలు వేసి ఆ నాలుగు కోడిగుడ్లు వేసి అట్లా ఇగురు కూరలాగా చేశానండి. కొంచెం ధనియాలు కూడా వేసేద్దామండి వెంటనే. ఇందులో ఏ మసాలా లేదండి, ఓన్లీ ధనియాలు చెక్కానండి. కొద్దిగా కొంచెం గుమగుమలాడుతున్న ఆలోచన. ఎల్లిపాయ జీలకర్ర ఉంటే వేస్తానండి, లేకపోతే అది ఎల్లిపాయలు రేట్ ఎక్కువ ఉంటున్నది, అది కూడా మానేసాను ఈ మధ్య. ఈ మిడిల్ క్లాస్ వ్యవహారం కదండి, కొంచెం కొద్ది కొద్దిగా జాగ్రత్త వాడుకోండి అంటారండి వద్దాక మామయ్య. మరి వేసే వాటిలో వేస్తే ఫ్లేవర్ బాగుండదు కదండి, కూర కమ్మగా ఉండాలండి మనం తినే దాంట్లో. ఇది కూడా చక్కగా నేను ఈ విధంగా చక్కగా కూర చేసుకున్నాను. నా చేసే విధానం నేను చేసే విధానం మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఉండండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.